స్వేచ్ఛ కావాలనుకునే అభిలాష కూడా మదిలో ప్రవేశించినప్పుడే, స్వేచ్ఛను ఒక జీవిత లక్ష్యంగా పరమావధిగా మీరు భావించుట మానుకున్నప్పుడు మాత్రమే నిజంగా మీరు స్వేచ్ఛను పొందినట్లు. స్వేచ్ఛ అంటే ఏమిటి? మిమ్మల్ని ఆవరించి ఉన్న కృత్రిమత్వాన్ని శకల శకలాలుగా రాల్చుకోవడం తప్పిస్తే, అది నిర్మూలనార్హమగు ఒక న్యాయసూత్రం అనుకుంటే దానిని మీకు మీరే మీ నుదుటిపై రాసుకున్నారు. మీపై ఒకరికి గల అజమాయిషీ పోవాలని అభిలషిస్తే అట్టి అజమాయిషీ మీ మీద బలవంతంగా రుద్దబడినట్లు కాక మీకు మీరుగా తగిలించుకున్నదని తెలుసుకోండి. యథార్థంగా అన్ని విషయాలు మీ అంతరాత్మలోనే రెండేసి అర్ధభాగాలై చెట్టాపట్టాలేసుకుని తిరుగుతూ ఉంటాయి. ప్రీతి గొల్పేది, భీతి గొల్పేది, ఆశించేవి, అసహ్యించుకునేవి, సాధించుకోవాలనుకునేవి, వదిలించుకోవాలనుకునేవి. ఈ ద్వంద్వ ప్రవృత్తులు మీలోనే వెలుగు నీడల్లా పెనవేసుకు విహరిస్తూ ఉంటాయి. ఒక నీడ కరిగిపోయి మాయమైనప్పుడు అంతరంగాన్ని అంటిపెట్టుకున్న వెలుగు ఇంకో వెలుగుకు నీడగా మారుతుంది. ఈ విధంగా అన్ని బంధనాలను తెంచుకున్న మీ స్వేచ్ఛ ఇంకా అధికమైన స్వేచ్ఛకు ప్రతిబంధకమవుతుంది.